ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎనిమిదిన మహిళా శక్తి పాలసీ విడుదల. మనం చూసుకుంటే సికింద్రాబాద్లోని పేరెడ్ గ్రౌండ్స్లో ఈ నెల ఎనిమిదిన సాయంత్రం జరిగే మహిళా సదస్సులో మహిళా శక్తి పాలసీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేస్తారని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు శాంతికుమార్ గారు తెలిపారు. సదస్సు ఏర్పాట్లపై సచివాలయాల అధికారులతో సమీక్షించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్నందువల్ల ఏర్పాట్లు పక్కాగా ఉండాలని, పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పారు. జిల్లాల నుంచి వచ్చే బస్సులకు బైపాస్ పోలో బైసన్ బైసన్ పోలోలో మైదానంలో పార్కింగ్ ఏర్పాటు చేయాలి. నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయాలి. సభకు హాజరయ్యే వారందరికీ త్రాగునీరు, మజ్జిగ అందించాలి. తగినన్ని సంచార మరుగుదొడ్లు అందుబాటులో ఉండాలి అని చెప్పారు. వేదికల నిర్మాణము, బార్కేడింగు, లైటింగు, పార్కింగ్, సీటింగు తదితర పనులు కూడా ఇప్పటికే పూర్తయినాయి అన్నమాట. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన మీటింగ్, ఎందుకంటే మహిళలకు సంబంధించి కీలక అభివృద్ధికి సంబంధించి కీలక పాలసీని అయితే విడుదల చేస్తున్నారన్నమాట. మహిళలకు ఏ ఏ పథకాలు తీసుకొచ్చి వారికి ఏ ఏ వ్యాపారాలు చేయించి వారికి ఏ విధంగా లోన్లు ఇప్పించి వారిని ఏ విధంగా మగవారితో సమానంగా వ్యాపారాల్లోనూ ఆర్థికంగా వృద్ధికి చెందే విధంగా చేసేందుకు కొత్త మహిళా పాలసీని అయితే తీసుకొస్తున్నారనమాట. అందుకే మనకి ఎనిమిదో తారీఖు చాలా ముఖ్యమైన తెలంగాణలోని మహిళలందరికీ కూడా. సో మంచి పథకాలు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.